హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. MK Talks ఛానల్కి స్వాగతం. fridge వాడే విధానంలో మనం చేసే తప్పులేంటో తెలుసుకుందాం. fridge ఉంది కదా అని ప్రతి ఒక్కటి అందులోనే పెట్టకూడదు. బ్రెడ్ని ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. బ్రెడ్ని ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల అది గట్టిగా అయిపోతుంది. తినేటప్పుడు దానిలో ఉన్న పోషకాలు మన శరీరానికి అందవు. కాబట్టి అది తిన్నా తినకపోయినా పెద్ద ఉపయోగం అనేది ఉండదు. పుచ్చకాయలను కూడా ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. పుచ్చకాయలను ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఫ్రిడ్జ్లో ఉన్న చల్లని గాలి వల్ల పుచ్చకాయలో ఉన్న యాంటీ ఆక్సిడెంట్ అన్నీ పోతాయి. అలాగే రుచి కూడా మారిపోతుంది. తేనెను కూడా ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. ఎందుకంటే తేనె పాడైపోతుంది అని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాము. నిజానికి తేనెకి ఎక్స్పైరీ డేట్ అంటూ ఉండదు. తేనె అసలు పాడవదు కాబట్టి బయట పెట్టుకోవచ్చు. కానీ ప్లాస్టిక్ కాకుండా గ్లాస్ సీసాలో భద్రపరచుకోవాలి. రూమ్ టెంపరేచర్ వద్ద ఉంచాలి. అలాగే దానికి సూర్యరశ్మి తగలకుండా ఉంటే మంచిది. ఉల్లిపాయలను, వెల్లుల్లిపాయలను ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. ఎందుకంటే ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఉల్లిపాయల నుంచి వివిధ రకాలైన గ్యాస్ను విడుదలవుతాయి. fridge తీయగానే fridge అంతా కూడా ఉల్లిపాయల వాసన వస్తుంది. అలాగే ఉల్లిపాయ పైన పై పొరలన్నీ కూడా అంటుకుపోయి ఉంటాయి. మనం కట్ చేసుకునేటప్పుడు చాలా కష్టంగా ఉంటుంది. వాటికి ఎక్కువగా గాలి తగులుతూ ఉండాలి. ఫ్రిడ్జ్లో ఎక్కువ గాలి తగులుతూ ఉండదు కాబట్టి బయట రూమ్ టెంపరేచర్ వద్ద గాలి తగిలే ప్రదేశంలో పెట్టుకుంటే మంచిది. జల్లెడ బుట్టలో పెట్టుకుంటే ఇంకా మంచిది. చాలామంది చేసే మరొక తప్పు ఏంటంటే ఆకుకూరలు తీసుకొచ్చిన వెంటనే వాటిని ఫ్రిడ్జ్లో పెట్టేస్తారు. కానీ అలా పెట్టకూడదు. వాటికి ఉన్న తాళ్ళు, రబ్బర్ బ్యాండ్లు తీసేసి శుభ్రంగా చెత్త చెదారం, పాడైపోయిన ఆకులు ఇవన్నీ తీసేసి రంధ్రాలు ఉన్న కవర్లో వేసి స్టోర్ చేసుకుంటే చాలా ఫ్రెష్గా ఉంటుంది. బంగాళదుంపలను కూడా ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. బంగాళదుంపలను ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల అవి త్వరగా మొలకలు వచ్చేస్తాయి. ఈ మొలక వచ్చినప్పుడు బంగాళదుంపలను అస్సలు వాడకూడదు. ఎందుకంటే ఈ మొలక వచ్చినప్పుడు బంగాళదుంపలు విషపూరితంగా తయారవుతాయి. కాబట్టి రూమ్ టెంపరేచర్కి బయట ఉంచుకుంటేనే మంచిది. అలాగే చాలామంది పచ్చిమిరపకాయలను కూడా స్టోర్ చేసేటప్పుడు వాటి తొడుములు తీసి స్టోర్ చేసుకుంటూ ఉంటారు. కానీ తొడుములు తీస్తే త్వరగా పాడైపోతాయి. తొడుములు తీయకుండానే ఒక పేపర్ బ్యాగులో వేసి స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. పువ్వులను లేదా సువాసన వచ్చే వస్తువులను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకునేటప్పుడు వాటిని జాగ్రత్తగా ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవాలి. లేదంటే ఆ సువాసన అంతా ఫ్రిడ్జ్లో ఉన్న వస్తువులన్నిటికీ పట్టేస్తుంది. మనం కూరలు పెట్టినా లేకపోతే వాటర్ పెట్టినా కూడా అవి కూడా ఆ సువాసన వస్తాయి. అవి మనం తినడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే ఫ్రిడ్జ్ని రెండు నెలలకు ఒకసారైనా సరే క్లీన్ చేసుకోవాలి. ఫ్రిడ్జ్ని క్లీన్ చేసేటప్పుడు ఫ్రిడ్జ్కున్న కరెంట్ కనెక్షన్ తీసేసి క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే ఒక్కోసారి కరెంటు షాక్ వచ్చే ప్రమాదం కూడా ఉంటుంది కనుక. అలాగే ఎంత ఖరీదైన fridge అయినా సరే ఎనిమిది సంవత్సరాల కంటే ఎక్కువగా వాడకూడదు. ఎనిమిది సంవత్సరాల కన్నా ఎక్కువగా వాడటం వల్ల కండెన్సర్ కాయిన్ కుంచుకుపోతుంది. దీనివల్ల fridge పేలిపోయే ప్రమాదం అయితే ఉంటుంది. కంప్రెసర్ కాయిల్లో ఎక్కువ వాయువు పేరుకుపోయి ఇది భారీ ప్రమాదానికి గురి చేస్తుంది. కాబట్టి ఎనిమిది సంవత్సరాల కన్నా ఎక్కువ కాలం వాడితే ఈ ప్రమాదం వస్తుంది. ఈ ప్రమాదం రాకుండా ఉండాలి అంటే కంప్రెసర్ కాయలు మూసుకుపోకుండా శుభ్రం చేయాలని నిపుణులు చెప్తున్నారు. fridge డోర్ హ్యాండిల్కి కవర్ కానీ క్లాత్ కానీ చుట్టాలి. ఇలా చేయడం వల్ల మరకలు అనేటివి అంటకుండా ఉంటాయి. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.